మన ఇంటికి డోర్స్ అనేవి చూడ్డానికి అందంగా మాత్రమే కాదు, సేఫ్టీ కూడా ఉండాలి. ఏ క్వాలిటీ ఉన్న డోర్స్ ని ఎక్కడ వాడాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్ లాగా కూడా ఉంటుంది. అలాగే హౌస్ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jayanthi's World. ఇంటికి మెయిన్గా ఎంట్రన్స్ డోర్ మాత్రమే కాదు, ఇంకా bedroom doors, kitchen door, pooja room door, balcony doors, అలాగే బాత్రూమ్ డోర్స్, ఇలా రకరకాల డోర్స్ ఉంటాయి. మరి ఏ డోర్ని ఎక్కడ వాడాలి అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. ఒక్కొక్క డోరు ఒక్కొక్క క్వాలిటీలో ఉంటుంది, అలాగే ఒక్కొక్క డోర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సో ఏ డోర్ని ఎక్కడ వాడాలి అనేది వీడియోలో చూద్దాం. ఇంటికి ఎవరొచ్చినా సరే ఫస్ట్ లుక్ పడేది మెయిన్ ఎంట్రన్స్ డోర్ పైనే. సో ఆ మెయిన్ డోర్ కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. అలాంటి డోరు అపియరెన్స్ బాగుండాలి, అలాగే సేఫ్ గా ఉండాలి, ట్రెడిషనల్ గా కూడా ఉండాలి అని అనుకుంటాం. మెయిన్ డోర్ అనేది ఇంట్లో ఉండేటువంటి అన్ని డోర్స్ కన్నా కూడాను ఎక్కువ హైట్ ఉండాలి, ఎక్కువ విడుతు ఉండాలి, అలాగే ఎక్కువ థిక్నెస్ కూడా ఉండాలి. మెయిన్ డోరు జనరల్ గా టేక్ తో చేయించుకుంటారు, ఎందుకంటే టేక్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుందన్నమాట. అలాగే టేక్ అనేది ట్రెడిషనల్ కూడా. ఈ టేక్ డోర్స్ లో కార్వింగ్ అనేది చాలా బ్యూటిఫుల్ గా చేయించుకోవచ్చండి. అసలు మనకు నచ్చినట్టుగా ఎలా కావాలంటే అలా డిజైన్స్ అనేవి మనకు కార్వింగ్ చేస్తారు. సో లుక్ వైజ్ అయితే చాలా బాగా కార్వింగ్ వస్తుంది. ఇలా డిజైన్ ని చేయించుకున్న తర్వాత ఫినిషింగ్ కూడా glass finishing, matte finishing, laminated finishing, ఇంకా వెనీర్డ్ ఫినిషింగ్, ఇలాంటి ఫినిషింగ్స్ తో కూడా ఈ డిజైన్ అనేది ఇంకా మంచిగా లుక్ ఎలివేట్ అవుతుంది అనమాట. ఈ డోర్స్ లో కూడా single doors, double doors, pocket doors, sliding doors, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తో చేస్తారు. మన టేస్ట్ ని బట్టి, మనకు ఇంటి డోర్ కు ఉండేటువంటి స్పేస్ ని బట్టి ఎక్కడ ఏ టైప్ ఆఫ్ డోర్ ని మనం సెట్ చేసుకుంటే బాగుంటుంది అనేది చూసుకొని సెలెక్ట్ చేసుకొని డిజైన్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. టేక్ డోర్స్ లో కూడా మనకు కలర్స్ ఎలా వస్తాయంటే న్యాచురల్ గా టేక్ ఏ కలర్ లో ఉంటుందో అలా న్యాచురల్ టేక్ కలర్ ఉంటుంది. అలాగే వాల్నట్ కలర్ ఉంటుంది, గ్రే కలర్, వైట్ కలర్, ఇలా మన ఇంటీరియర్ కి తగ్గట్టుగా ఏ కలర్ అయితే సూట్ అవుతుందో అలా కలర్ ని సెలెక్ట్ చేసుకొని డిజైన్ ని, డోర్ ని సెట్ చేసుకోవచ్చు. మెయిన్ డోర్ అనేది ఫస్ట్ మనకు సేఫ్టీ కాబట్టి మినిమం కనీసం తక్కువలో తక్కువ అంటే మినిమం ఫార్టీ ఎంఎం థిక్నెస్ అయినా సరే ఉండాలి. ఇంకా ఆ తర్వాత మీరు బేర్ చేసేటువంటి అమౌంట్ ని బట్టి క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట.
టేక్ డోర్సే కాదు, మెయిన్ డోర్స్ కి ఇప్పుడు స్టీల్ డోర్స్ కూడా మనకు నచ్చిన డిజైన్స్ లో చాలా బ్యూటిఫుల్ గా వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా సేఫ్టీ పర్పస్ చాలా బాగుంటాయి అండ్ ఇవి కూడాను చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. టేక్ డోర్స్ లో అయినా మెటల్ డోర్స్ లో అయినా సరే multi locking system, video door bells, security grills ఇలా సేఫ్టీగా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అన్ని రకాల ఆప్షన్స్ మనకే ఉంటున్నాయి అన్నమాట. ఇవి రేట్ ఎక్కువగానే ఉంటాయి, స్ట్రాంగ్ గా ఉంటాయి, అలాగే మెయింటెనెన్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. తర్వాత బెడ్రూమ్ డోర్స్, జనరల్ గా ప్రైవసీ ఉండేలాగా బెడ్రూమ్ డోర్స్ ని సెట్ చేసుకుంటారు. ఇవి బయట నుంచి సౌండ్ అనేది మనకు బెడ్రూమ్ లో డిస్టర్బెన్స్ లేకుండా డోర్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి. బెడ్రూమ్ డోర్స్ లో ప్లైవుడ్, ఫ్లష్ డోర్స్ వీటిల్లో మనకు నచ్చినట్టుగా డిజైన్ ని ఇంటీరియర్ కి తగ్గ కలర్ ని సెలెక్ట్ చేసుకొని సెట్ చేయించుకోవచ్చు. ఈ డోర్స్ ఏంటంటే లైట్ వెయిట్ లో ఉంటాయి, వాటర్ ని తక్కువగా పీల్చుకుంటాయి, అలాగే బడ్జెట్ కూడా మన లిమిట్ లోనే వచ్చేస్తాయి అన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ డోర్స్ అని చెప్పుకోవచ్చు. సో మన ఇంటీరియర్ కి తగ్గట్టుగా కలర్ ని ఆ డిజైన్ ని సెలెక్ట్ చేసుకొని మనం సెట్ చేసేసుకోవచ్చు. బెడ్రూమ్ డోర్స్ అనేవి మనకు స్టైల్ గా ఉండాలి, అలాగే సేఫ్టీ కూడా ఉండాలి. ఈ పాయింట్స్ ని దృష్టిలో ఉంచుకొని బెడ్రూమ్ డోర్స్ ని సెట్ చేసుకోవాలి. మీరు స్వింగ్ డోర్స్ పెట్టించుకున్నా లేదంటే సింగిల్ డోర్స్ కానీ స్లైడింగ్, పాకెట్ డోర్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఏ డోర్స్ పెట్టించుకున్నా సరే డోర్స్ అనేవి గ్యాప్స్ లేకుండా అండ్ కామ్ గా ఉండేలాగా పెట్టించుకోవాలి. అంటే ఓపెన్ చేసినప్పుడు క్లోజ్ చేసినప్పుడు సౌండ్ వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా కామ్ గా ఉండేలాగా సెట్ చేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ డోర్స్. కిచెన్ డోర్స్ అనేవి తక్కువ స్పేస్ తో డిజైన్ అనేది అట్రాక్టివ్ గా ఉండేలాగా సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అండి. కిచెన్ డోర్స్ కి వచ్చేసి మనకు యూపీవీసీ గానీ ఫైబర్ డోర్స్ అని గానీ ఉంటాయి. ఇలాంటి డోర్స్ అయితే బెటర్ అన్నమాట. ఇవి క్లైమేట్ కండిషన్స్ ని తట్టుకోగలుగుతాయి. ఫైర్ ప్రూఫ్ కానీ వాటర్ ప్రూఫ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి సేవ్ చేసుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇలాంటి డోర్స్ అయితే మనకు కిచెన్ లో పర్ఫెక్ట్ గా ఉంటాయి. మనకు ఈ డోర్స్ మెయింటెనెన్స్ కూడా తక్కువ అన్నమాట. ప్లైవుడ్ డోర్స్ లో లామినేటెడ్ డోర్స్ ఉంటాయి, అవి కూడాను డిజైన్స్ చాలా బాగా వస్తాయి. ఇవి కూడాను మార్కెట్ లో రెడీగా అవైలబుల్ గా ఉంటాయి అండ్ వీటి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా మీకు కిచెన్ లో లైటింగ్ తగ్గిపోతుంది అని అనుకుంటే గ్లాస్ డోర్స్ వస్తాయి. ఈ గ్లాస్ డోర్స్ లో టెంపర్డ్ గ్లాస్, బ్రేకేజ్ ప్రూఫ్ అని ఉంటాయి అన్నమాట. ఇలాంటి గ్లాస్ డోర్స్ యూజ్ చేసుకున్నారంటే లైటింగ్ కూడా మీకు కావలసినంతగా ఉంటుంది. Next pooja room. Pooja room door అనేది మనకు శుభప్రదంగా ఉండాలి అనుకుంటాము. సో పూజా రూమ్ డోర్ అనేది జనరల్ గా టేకును ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. లేదంటే మీరు గ్లాస్ ని కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. గ్లాస్ లో కూడా ఫ్రాస్టెడ్ లేదా ఎచ్డ్ గ్లాస్ అని వస్తుంది. ఇలాంటి గ్లాస్ ని యూజ్ చేసుకున్నట్లయితే బెటర్ అన్నమాట. ఇంకా వేరే వేరే రకాల డోర్స్ అంటే మీకుండే బడ్జెట్ ని బట్టి మీ చాయిస్ ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. జనరల్ గా మనకు టేక్ డోర్స్ అయితే పూజా రూమ్ కి బాగుంటుంది. ఎందుకంటే ఇవి మనకు నచ్చినట్టుగా కార్వింగ్ చేసుకొని చక్కగా పీస్ఫుల్ గా ఉండేలాగా కార్వింగ్ చేసుకోవచ్చు. అంటే దేవుడి బొమ్మలు కానీ, పూల తీగలు కానీ ఇలాంటివన్నీ మనకు పీస్ఫుల్ గా ఎలా అయితే అనిపిస్తాయో అలాగా చక్కటి కార్వింగ్ తో చాలా బాగుంటాయి అన్నమాట టేక్ డోర్స్ అనేవి. గ్లాస్ డోర్స్ లో కూడా మంచి మంచి డిజైన్స్ చేయించుకోవచ్చు. బట్ టేక్ డోర్ ఉన్న లుక్ అయితే గ్లాస్ డోర్ ఉండదన్నమాట. గ్లాస్ డోర్ అనేది కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది. బట్ ట్రెడిషనల్ వైజ్ గా చూసుకున్నట్లయితే మనకు టేక్ డోర్ ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. తర్వాత వచ్చేసి బాల్కనీ డోర్స్. బాల్కనీ డోర్స్ కూడా మోడర్న్ గా లుక్ రావాలి అని అనుకుంటే గ్లాస్ డోర్ ని యూజ్ చేసుకుంటారు. బట్ ఇవి కొంచెం సేఫ్టీ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వీటికి మెటల్ గ్రిల్స్ అంటే స్టీల్ గ్రిల్స్ కానీ లేదంటే ఐరన్ గ్రిల్స్ కానీ ఇలా ఉంటాయి కదా, ఇలాంటి గ్రిల్స్ వేయించుకున్నట్లయితే కొంచెం సేఫ్టీగా ఉండేట్టుగా చూసుకోవచ్చు అన్నమాట. బట్ ఈ గ్లాస్ డోర్స్ వల్ల అయితే లైటింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి బాత్రూమ్ డోర్స్. బాత్రూమ్ డోర్స్ అనేవి ఎప్పుడు తేమ తగులుతూ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే లైఫ్ అనేది రావాలి. తేమ తగులుతూ ఉండడం వల్ల వుడ్ అనేది ఉబ్బుతుంది అనమాట. సో అలా ఎక్కువగా ఉబ్బకుండా ఉండేలాగా లైఫ్ వచ్చే డోర్స్ ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూపీవీసీ, డబ్ల్యూపీసీ ఇంకా ఫైబర్ డోర్స్ ఇలాంటివి వాడుకున్నట్లయితే మీకు లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మీరు బడ్జెట్ ఎక్కువగా బేర్ చేసుకోగలుగుతారంటే గ్లాస్ డోర్స్ ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు ఇంటీరియర్ కి తగ్గట్టుగా డిజైన్ ని కానీ కలర్స్ ని కానీ సెలెక్ట్ చేసుకొని డోర్స్ ని సెట్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ కన్సిడరేషన్స్ ఏంటంటే, ఎంత గొప్ప డోర్స్ అయినా సరే ఇన్స్టలేషన్ అనేది కరెక్ట్ గా లేకపోతే మీరు వేలకు వేలు పెట్టి కొన్నటువంటి డోర్స్ అనేవి వేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇదొకటి చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఆర్డర్ ఇచ్చేటప్పుడు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్ గా ఉండేలాగా చూసుకోవాలి. మెజర్మెంట్స్ కొంచెం అటు ఇటు అయినా కూడా డోర్స్ గ్యాప్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయించుకోవాల్సి ఉంటుంది. లాక్స్ కూడా క్వాలిటీగా వేయించుకోవాలి, లేదంటే సేఫ్టీ అనేదే మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సేఫ్టీ తగ్గిపోతుంది. సో లాక్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. డోర్స్ వేయించుకున్న తర్వాత కంటిన్యూస్ గా మనం మెయింటెనెన్స్ లో ఉంచుకోవాల్సినవి అని అంటే డోర్ పాలిషింగ్ ఒకటి, అండ్ హింజెస్ కి ఆయిల్ ఒకటి, అండ్ లాక్స్, ఇవన్నీ కూడాను టూ త్రీ ఇయర్స్ కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ గా ఉంటుంది. డోర్స్ లైఫ్ కూడా లాంగ్ లైఫ్ ఉంటుంది. మనలో చాలా మంది కామన్ గా చేసే తప్పులు ఏంటంటే మనకు డోర్స్ చూసే కొద్దీ అపియరెన్స్ అనేది ఇదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుందని అలా సెలెక్ట్ చేసుకుంటూ స్టైల్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి సేఫ్టీని పక్కన పెట్టేస్తామన్నమాట. సో అదొకటి దృష్టిలో ఉంచుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే డోర్ అనేది కరెక్ట్ గా కూర్చుందా లేదా, కరెక్ట్ గా సెట్ అయిందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే మెయిన్ డోరు తక్కువ ఖర్చులో వస్తుంది కదా అని చెప్పేసి తక్కువ క్వాలిటీ ఉన్న డోర్స్ ని యూజ్ చేసుకోకండి. మెయిన్ డోర్ అనేది ఎప్పుడైనా సరే చాలా ఇంపార్టెంట్. మీరు ఇంటీరియర్ లో ఎలాంటి డోర్స్ ని యూజ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ మెయిన్ డోర్ అనేది మీకు ఎప్పుడైనా సరే క్వాలిటీగా ఉండాలన్నమాట. కొంతమంది లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఆన్లైన్ లో పర్చేస్ చేస్తూ ఉంటాం కదా. సో ఆన్లైన్ లో పర్చేస్ చేసినప్పుడు కూడా మీరు కార్పెంటర్ సలహాతోనే డోర్ ని కొనుక్కోండి. ఎందుకంటే ఆ కరెక్ట్ గా ఆ ఇంచెస్ అవన్నీ కూడాను మనకు కరెక్ట్ గా తెలియదు కాబట్టి కార్పెంటర్ సజెషన్ తీసుకొని మీరు డోర్ కొనుక్కున్నట్లయితే మంచిదన్నమాట. అప్రాక్సిమేట్ గా బడ్జెట్ అనేది ఎంత ఉంటుంది అనేది యావరేజ్ గా ఎంత ఉంటుందో చెప్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. జనరల్ గా మెయిన్ డోర్ అనేది పదిహేను వేల నుంచి యాభై వేలు, లక్ష ఇంకా పైన మీరు పెట్టే బడ్జెట్ ను బట్టి ఇంకా ఉంటాయన్నమాట. తర్వాత ఇంటీరియర్ లో వాడేటువంటి డోర్స్ ఏవైతే ఉంటాయో అవి నాలుగు వేల నుంచి పదిహేను వేలు ఇంకా ఆ పైన మనం పెట్టే దాన్ని బట్టి డోర్స్ ఉంటాయి. డోర్స్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటిపైన ఉండేటువంటి డిజైన్ కానీ, కార్వింగ్ కానీ, పాలిష్ కానీ, డోర్ మెటీరియల్ కానీ ఈ వీటిని కన్సిడర్ లోకి తీసుకొని దాని కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సేఫ్టీ లాక్స్ అయితే మనకు ఫైవ్ కే నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడాను మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. మీరు డోర్స్ కొనే ముందు ఈ పాయింట్స్ ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి డోర్స్ ఏ కాస్ట్ లో సెలెక్ట్ చేసుకుంటున్నాం అనేది జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ కు, రిలేటివ్స్ కు షేర్ చేయండి, వాళ్ళకు కూడాను యూజ్ అవ్వచ్చు. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.